ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ వాడుతున్న భాషపై చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి మండిపడ్డారు. ఇది రాష్ట్రానికి గాని తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ఇమేజ్ కి గాని మంచిది కాదన్నారాయన. కేంద్రం తెలంగాణకు ఏమిచ్చింది, గాడిద గుడ్డు అంటూ ప్రచార సభల్లో రేవంత్ చేస్తున్న వ్యాఖ్యలపై విశ్వేశ్వరరెడ్డి చురకలంటించారు. కేంద్రం ప్రజలకిస్తున్న పథకాలు బంగారు గుడ్డు లాంటివని, కాంగ్రెస్ హామీలే గాడిద గుడ్డు అని కొండా కామెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి ఎవరో తెలియదని ఎద్దేవా చేశారు.
మొన్ననే సీఎం గారు గాడిది గుడ్డు గాడిది గుడ్డు అని మాట్లాడిండ్రు. కేంద్రం నుంచి గాడిది గుడ్లు వస్తున్నాయో ఎవరి గురించి మాట్లాడినా అనుకుంటా ప్రధానమంత్రిని రెఫర్ చేసుకుంటూ మాట్లాడిండ్రు. అది ఎవరికి కూడా లాభం కాదు. అంశాల మీద అంశాల మీద మాట్లాడండి అంటే నిజంగానే కేంద్రం ఏమి ఇయ్యలేదు, గాడిది గుడ్డులు ఇచ్చినారు అంటున్నారు. ఓ గాడిది గుడ్డు కూడా చూపెట్టిండ్రు. కానీ ఐదు ఐదు కేజీల బియ్యం ఇచ్చేది అది గాడిది గుడ్డు కాదు, ప్రజలకు అది తెలుసు. ఐదు కేజీల బియ్యము ప్రతి పేదవానికి వస్తున్నది, మద్దతు ధర రైతులకు వస్తున్నది, అది గాడిది గుడ్డు కాదు. మీటింగ్లకు పోయి గాడిది గుడ్డు అని చూపెడుతున్నారు. గాడిది గుడ్లు మీ గ్యారంటీలే ఆ గాడిది గుడ్ల తీర కనబడుతున్నాయి. కానీ మోడీ గారు ఇచ్చిన ఐదు కేజీల బియ్యం అయితే బంగారు గుడ్ల తీర కనబడుతున్నాయి అందరికీ.